హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే aratikaya vepudu అండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా మార్చి మార్చి చేయండి, ఇంట్లో వాళ్ళకి కూడా బోరు కొట్టకుండా ఉంటుంది. అలాగే రెసిపీ టేస్ట్ అయితే సూపర్ సూపర్గా వచ్చిందండి, ట్రై చేసేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక అరటికాయనైతే అయితే తీసుకున్నానండి. ఆ అరటికాయని వీడియోలో చూపించిన విధంగా ఇలా పీల్ చేసుకోవాలి. పైన ఒక్క ఉన్న తొక్కనంతా తీసేసి అటువైపు ఇటువైపు ఎడ్జెస్ అనేది కట్ చేసేయండి. కట్ చేసినాక వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్స్ అయితే కట్ చేసుకోండి. మరీ మందంగా కాకుండా పల్చగా కట్ చేసుకోండి, చాలా క్రిస్పీగా వస్తాయండి. అలా కట్ చేసుకొని వీటిని అయితే కనుక ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. అలాగే ఈ బౌల్లో తీసుకున్నాక ఇందులో అయితే కనుక స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్. మనం కర్రీలో ఏవైతే వాడతామో అవన్నింటినీ ఒక్కొక్క హాఫ్ స్పూన్ చొప్పున వేసుకోండి. నేను ఇక్కడ ఒక అరటికాయకి చెప్తున్నానండి, మీరు ఎక్కువ అయితే కనుక కాస్త ఎక్కువ అనేది వేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, ఒక స్పూనున్నర వరకు కారాన్ని అయితే వేసుకోండి. నెక్స్ట్ నేను వేసే ఇంగ్రీడియంట్ ఏంటంటే, ఇదేంటంటే నాన్ వెజ్ మసాలాలు ఏవైనా ఉంటే, ఎగ్ మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఏవైనా ఉంటే ఒక స్పూన్ వరకు వేసుకోండి. నాన్ వెజ్ మసాలా కానీ వెజ్ మసాలాలు కానీ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసేసి వాటర్ ఏమీ లేకుండా మొత్తం ఇలా అంతా కలిసేటట్టు కలుపుకొని దీన్ని అయితే కనుక ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేద్దాం. టైం లేకపోతే ఒక టెన్ మినిట్స్ ఇలా వాటర్ లేకుండా ఉంచేసిన కాసేపటికి సాల్ట్ అంతా కరిగేసి చూడండి తడి తడిగా అయ్యింది కదా. ఇప్పుడైతే కనుక ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. కార్న్ఫ్లోర్ని వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఈ కార్న్ఫ్లోర్ ఇంట్లో లేకపోతే కాస్త బియ్యం పిండి అలాగే కాస్త మైదా పిండి వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇదే ప్రాసెస్లో అయితే కనుక చేసేసుకోండి. మొత్తం అంతా పిండి అంతా బాగా కలిసేటట్టు వాటర్ ఏమీ లేకుండా కలుపుకోండి. వాటర్ ఒకవేళ అవసరం అనుకుంటే ఒకటి రెండు స్పూన్లు వేసుకోండి. ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. బాగా కలుపుకున్న వాటిని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేదు కాస్త తక్కువ ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై కూడా చాలా చాలా బాగుంటుందండి. మా అబ్బాయి అయితే ఇలా డీప్ ఫ్రై చేస్తే ఎక్కువగా ఇష్టపడతాడని చెప్పి నేనైతే ఇక్కడ డీప్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. మీకు ఇష్టం లేదు అనుకుంటే షాలో ఫ్రై కూడా బాగుంటుంది. పెనంలో కాస్త ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకోండి రెండు వైపులా బాగా ఈవెన్గా. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవన్నింటినీ వాచ్ చేసేయండి. ఈ లోపు అయితే కనుక ఒకవైపు బాగా ఫ్రై అయిపోయింది కదా, రెండో వైపు కూడా తిప్పుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటుందండి. మనం వేసే మసాలాలు కానీ ఏవైనా చాలా భలే వస్తాయి. అలాగే మసాలాలు వేసుకున్నప్పుడు ఒకవేళ నిమ్మ నిమ్మకాయ పిండుకోవాలి అనుకుంటే ఆ టైంలో పిండుకోవచ్చు, లేదు అంటే నేను లాస్ట్లో పిండి చూపిస్తాను చూడండి, ఆ టైంలో కూడా వేసుకోవచ్చు. కాస్త చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తం రెండు వైపులా బాగా ఫ్రై అయినాక దీన్ని అయితే కనుక తీసేసుకుందాం ఒక బౌల్లోకి. ఇలా నాకైతే ఫస్ట్ వాయి ఫ్రై అయిపోయింది కదా, రెండో వాయిని కూడా సేమ్ యాజ్ it is ఇదే విధంగా ఫ్రై చేసుకుని చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్రై చేసుకున్నట్లో ఇప్పుడైతే కనుక మనము నిమ్మరసాన్ని ఒక స్పూన్ వరకు అయితే పిండి వేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మరసం అయితే నిమ్మరసం, లేదంటే చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా, ఈ రెండిట్లో ఏదైనా మీ ఆప్షన్ అండి. ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఇదే నిమ్మరసం మనం మ్యారినేషన్ చేసినప్పుడు కూడా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే కనుక ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి కదా, చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి. సాంబార్ కాంబినేషన్లో కానీ స్నాక్లో కానీ ఎలా అయినా టేస్ట్ చేయండి. ఒక్కసారి అయితే చేసి రెసిపీ ఇక రెడీ టు.